Hi friends, welcome to A H information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శనివారం ఉదయం నుంచే పెన్షన్ పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. శనివారం రోజు పెన్షన్ పొందని వారికి ఈరోజు పెన్షన్ పంపిణీ చేశారు. అయితే రాష్ట్రంలో కొంతమంది పెన్షన్దారులు ఈ విధంగా చేస్తున్నారని విమర్శల కారణంగా వారి యొక్క పెన్షన్లను రద్దు చేయాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను జారీ చేశారండి. అలాగే రాష్ట్రంలో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. సో అయితే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ శనివారం పొందని వారికి ఈరోజు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాలను జారీ చేశారు. సో రాష్ట్రంలో పలు జిల్లాల్లో అలాగే ఎవరైతే ఇప్పటి వరకు పెన్షన్లు పొందలేదో వారందరికీ కూడా ఈరోజు పెన్షన్ పంపిణీ అయితే చేశారండి. సో ఇప్పటి వరకు పెన్షన్ తీసుకుని వారందరూ కూడా రేపు కూడా తీసుకునే అవకాశం ఉందంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి మరో అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. సో రేపు కూడా పెన్షన్ పంపిణీ అనేది మన రాష్ట్రంలో జరగనుందండి. అలాగే మన రాష్ట్రంలో చాలామంది నకిలీ సర్టిఫికెట్లతో సామాజిక భద్రతా పెన్షన్ పొందుతున్నారని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి రావడంతో ఆ పెన్షన్లను రద్దు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగింది. సో ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్లు పొందుతున్నారో వారందరి యొక్క పెన్షన్లను రద్దు చేయడం జరుగుతుందని, సో మీరు ఈ విధంగా చేస్తున్నట్లయితే మీరు మీ పెన్షన్ను కూడా కోల్పోతారు. అలాగే ఇక కొత్త పెన్షన్ల గురించి మనం తెలుసుకుందాము. కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే రాష్ట్రంలో ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. కొత్త పెన్షన్ల దరఖాస్తు కోసం డేట్స్ అయితే ప్రకటించలేదు. సో ఈ నెల సెప్టెంబర్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. ఎందుకంటే కొత్త పెన్షన్ అక్టోబర్ నుంచి మొదలెడితే దానికన్నా ముందు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో పెన్షన్కు అర్హులా లేదా అనర్హులా అనే దాన్ని వెరిఫికేషన్ చేసి కంపల్సరీగా మనకు టైం అయితే ఇస్తారు. సో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారందరికీ వెరిఫికేషన్ అయితే చేస్తారండి. సో వెరిఫికేషన్ చేసిన తర్వాత వారు అర్హులైతే కంపల్సరీగా వారికి అక్టోబర్ నెలలో పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.